నమస్తే, welcome to seema raja media. అయితే ఈరోజు మనతో పాటు నేను గురూజీ ఉన్నారు. అయితే గతంలో ఆయన చెప్పినటువంటి యొక్క జాతకాలన్నీ కూడా ఎటుపోయాయి ఏంటి అనేది అందరికీ తెలిసిందే. అయితే ఆయన చూస్తే మీరే గుర్తుపడతారు. అయితే ఆయన్ని మన వేదిక మీదకి పిలిచేద్దాం. నమస్తే నేను గురుగారు.
నమస్కారం సార్, బాగున్నారండి?
బాగున్నాను. మొత్తానికి మీరు ఎలా ఉన్నారు?
రే అద్దాలు ఇచ్చే తెలీదా నాకు, ముందే కండి ఎట్టో చూడలేము. నా బతుకంతా ఏంటంటే ఇక్కడ చూడాలా, నాది నేను వంకొని చూసుకోలేను సార్.
మొత్తానికి ఇప్పుడు కనిపిస్తున్నాయా ఇవన్నీ?
4 సార్.
4. ఓకే, మొత్తానికి బాగానే కనిపిస్తున్నాయి. మొత్తానికి మీరు అందరికీ జాతకాలు చెప్తూ వస్తున్నారు. గతంలో చాలామంది జాతకాలు చెప్పారు, అవి ఏమయ్యాయి అనేది ప్రేక్షకులందరికీ కూడా తెలుసు. మొత్తానికి ఏంటి అసలుకి మీ జాతకం మీరు ఎప్పుడైనా చూసుకున్నారా?
నాది నేను వంకొని చూసుకోలేను సార్. నేను ఊర్లో వాళ్ళ జాతకాలు ఏం చూస్తాను సార్.
మరి మీరు చెప్పే జాతకాలన్నీ కూడా తప్పుడు జాతకాలేనా?
అవులే రే టీ పెన్ను పేపర్ ఇచ్చారే సార్. మీ గోత్రం నామధేయశాలు ఒకసారి చెప్పండి.
నాది పగిడిపల్ల గోత్రం.
మా గోత్రం మీది ఒకటే సార్, పగిడిపాళ్ళ గోత్రం.
జగన్మోహన్ రావు.
రెడ్డా?
లేదు, రావు.
మరి జగన్ పేరు పెట్టుకున్నారు అన్నకు.
మరి నా జాతకం ప్రకారం మీరు ఏం చెప్పగలుగుతారు ఒకసారి చూసి చెప్పగలరా?
మీకు శని అనేది చాలా వీక్నెస్గా ఉన్నది.
శని వీక్ ఉంది. ఓకే.
ఆ నుంచి వచ్చేసి నీకు భవిష్యత్తు బాగానే ఉండదు, కానీ తొక్కే వాళ్ళు చాలామంది ఉంటారు. నీకు ఇంకా పెళ్ళి అయినట్లే, పెళ్ళి కాలేదులే. ఇంకా పెళ్ళి అయినా అంటే నీకు నాడు ఎడాకలే. పెళ్ళి అయిందనుకో 10 రోజులు ఎడాకలు తీసుకుంటావు.
పెళ్ళైన 10 రోజులకి విడాకులు.
10 రోజులకు 10 రోజులకు ఎడాకలు తీసుకుంటావు. మీ గోత్ర నామదేవస్య నీ పేరు చెప్పు ఒకసారి. గోత్రం చెప్పు.
జగన్మోహన్ రావు, పగిడిపల్ల.
పైడిపాల గోత్ర నామధేయస్య జగన్ రావు నామధేయస్య సా కుటుంబానాం అని మేము చెప్పేదానికి మాత్రం తప్ప దీన్ని ఎవడు రాసేవాడు ఎవరు లేరు. నైనా ఆడేసుంటారు ముద్ర. అదే అన్నాను కాబట్టి దాన్ని ఒకరు బీపేసుకుంటారు. మీ ప్రేక్షకులు, మీ సీమరాజా వీక్షకులు కూడా వాళ్ళు కూడా ఆస్వాదిస్తారు దాన్ని, ఇబ్బంది ఏం లేదు. ఈ నుంచి ఇటు రాసి ఉంటాడు, ఆ రాసినప్పుడు నీది అయిపోయింటుంది కథం.
నేను గురుజీ, మీరు పెళ్ళి అయిందా లేదా అని అడిగారు, కానీ పెళ్ళి అయిన కరెక్ట్ 15 రోజులకి విడిపోతారని చెప్పేసి అంటున్నారు. కానీ మీరు మాట్లాడడానికి ఆ నోరు ఎలా వస్తుంది అనుకోవచ్చు? శుభ సందర్భాల ఎవరైనా శుభం పలకాలి, కానీ మీరు ఇట్లా విడిపోతారు అని చెప్పడం కరెక్టే అంటారా?
నువ్వు భయపడి మా దగ్గరకు వచ్చి కూర్చొని తాంత్రిక మంత్ర పూజలు అన్నీ చేపించుకుంటావు కదా. ఏం స్వామి, ఇప్పుడు నువ్వు 15 రోజుల్లో నీది కథ ఓం నమో వెంకటేశాయ అని చెప్తా, 16 రోజు అన్నా నా కాడికి రావా?
మా స్వామి చెప్పినాడు వాళ్ళ ఇది అదే అని చెప్పి, నువ్వు నేరుగా వస్తావు కదా నైనా, వచ్చినప్పుడు ఏదో ఒక 5, 6 ఇచ్చావు, 5-6 లక్షలు ఏదో ఒకటి ఇచ్చావు, 10 లక్షలు ఏదో ఒకటి ఇచ్చాము.
అయితే మొత్తానికి మీరు మద్యం తాగుతారంట, ముక్క తింటారంట, తింటూ తాగుతూనే పూజలు చేస్తారంట.
ఏ భారత రాజ్యాంగంలో రాసున్నది నేనా మేము మొక్క తినకూడదు, మేము వేణు స్వామి, నాని స్వామి, నాకిన స్వామి, ఇంకొక స్వామి ఇంకొక స్వామి అనేది తినకుండా ఏ భారత రాజ్యాంగంలో రాసున్నదయా? తింటాము. ఏ మీ ఇంట్లో తిన్నావా? మీ ఇంట్లో తిన్నావా? మీ ఇంట్లో తిన్నావా?
మీరు ఇంతకుముందు గతంలో చెప్పిన జాతకాలన్నీ ఎటెళ్ళాయో మాకు తెలుసు బాగా.
అంతా అత్తాపూర్, అత్తాపూర్ పోలీస్ స్టేషన్ కాడ పోయి మాట్లాడు.
అయితే గతంలో మీరు చెప్పినటువంటి ఒక వరల్డ్ కప్ ఏమైందో తెలుసు.
నాకు పోయింది,
గతంలో ఒక తెలుగు రాష్ట్రాలు ఒక రాష్ట్రంలో ప్రభుత్వం మారదు, ఖచ్చితంగా అదే కంటిన్యూ అవుతుందని చెప్పారు. ఏం జరిగింది?
ఎత్తిపోయింది. ఆ దీపావళి పథకం కింద ఎత్తిపోయింది,
తర్వాత మళ్ళీ ఇంకొక తెలుగు రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారదు అన్నారు. ఏమైంది?
పోయింది.
అయితే చాలామంది జాతకాలు
మళ్ళా హీరోయిన్ చెప్పవా? నువ్వు మర్చిపోతే నేను ఎందుకు మర్చిపో?
చాలామంది ఉన్నారు.
మేము అవులేనా కొడకలం కదా, మాకు తెలీదా మేము ఎవరిని మెంగబెట్టింది? ఏమవుతుంది?
మొత్తాన్ని హీరోయిన్లతో కూడా ఆడుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి తెలియకుండా మీరు ఫోటోలు అప్లోడ్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా.
వాళ్ళు మా పబ్లోకి వస్తారు సార్,
మీ పబ్ ఉందా?
మాకు పబ్బు ఉంది కదా, మాకు పబ్బు ఉంది. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
పబ్బులో ఇలాంటివన్నీ చూస్తుంటారా?
పైడి పల్లకోతున్నాము దేశ శ్రీకాంత్. ఓకే, ఏంది
మొత్తానికి పబ్బులు నడుపుతున్నారంటారా మీరు?
వ్యాపారం ఎందుకు నడపకూడదు? నీకేం వ్యాపారం లేవా? నీకేం వ్యాపారం లేవా సార్?
నాది ఇదే వృత్తి, యాంకరింగే వృత్తి నాది.
అవును సార్, వ్యాపారాలు కూడా ఉన్నాయి కదా మీకు.
అవి మూసేసామండి, అవి మూసేసాం.
దేనికి మూసినారు? మా మాదిరి డెకాయిట్ పనులు చేయలేకనే మీరు మూసేశారు. మా మాదిరి సిన్సియర్గా ఉంటే మీరు పోయాల్సిన పని ఏం లేదు కదా. మేము సిన్సియర్లు అనేది ఆన తెలుసు,
మొత్తానికి తెలుగు రాష్ట్రాల నుంచి పోయినటువంటి ఒక ప్రభుత్వాల నుంచి మీకు ఎన్ని కోట్లు వచ్చాయి, ఎన్ని కోట్లు తీసుకున్నారంటే ఏం చెప్తారు?
బాగానే తీసుకున్నాం.
వాటితోనే పబ్బులు పెట్టా అంటారు.
ఇలా అంతకుముందే పప్పు ఉండింది సార్, ఇప్పుడు కాదండి, అంతకుముందే ఉండింది. మొన్న తీసుకున్నటువంటి దీంట్లో సిమ్లా, మనాలి, కుళ్ళు మనాలి అన్నీ పోయి మా బతికేందంటే ఇట్లా చూడటం కదా, మేము సగంగా చూడలేము మనుషుల దగ్గర. మీరు ఎట్టున్నారంటే మేము అటు చూడాలా, అప్పుడే మాకు కనపడుతుంది, విజిబిలిటీ ఉంటుంది. ఇన్స్టాలో పాడు పోస్టులు అన్నీ చేసుకున్నాం సార్.
మొత్తానికి ఇప్పుడు ఒక ప్రముఖ మీడియా ఛానల్ పైన మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు సరైనవి కావు. ఎవరైతే
చూద్దాం, ఆయన కూడా కూడా ఆయన క్రెడిబిలిటీ ఉన్నటువంటి జర్నలిస్టు. మీరు ఎవరు చెప్తున్నారు నాకు తెలుసు. టీఎఫ్ఏ మూర్తి గారు, మూర్తి గారు అంటే నాకు చాలా గౌరవం. కానీ నా రాసలీలలు మూర్తి గారి దగ్గర ఉన్నాయనేది ఒక భయంతో బతుకుతా ఉన్నా.
ఏం రాసలీలలు?
ఎన్నో ఉంటాయా నీకెందుకు ఎక్స్ట్రా? నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడొద్దమ్మా, నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు,
మీరు ఇందాక అంటే ఇందాక మీరు కింద నేను చూసుకోలేను అన్నట్టుగా ఏదో అన్నారు కదా, మరి రాసలీలు చేసే ఉందా?
మాది మాకు కనపడదు. ఏ దిండ్లేస్తాం ఇబ్బంది
అయితే మీరు కూడా ఆ పనులు చేయగలుగుతారు. అయితే
ఏదో సార్, ఏదో దేవుడు ఇచ్చినాడు కదా చేసుకో, తప్పదు.
మీకు పెళ్ళి అయిందా?
కళ
అవ్వలేదా? మీకు అమ్మాయిని వశం ఎవరు ఎంతమంది చేసుకున్నారు వశం?
వశం చేసుకున్నాం. కామాఖ్యమ్మ దేవాలయానికి పోయి అయిన పెద్దబా
సో మొత్తానికి నేను గురూజీ గారు మొత్తానికి మళ్ళీ ఇప్పుడు
ఏ ఎక్స్ట్రా మాట్లాడాక నువ్వు చాలా ఓవర్గా మాట్లాడతావు. తేవా.
మొత్తానికి నేను గురూజీ గారు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆయన చెప్పినటువంటి ఒక అన్ని జాతకాలు కూడా పూర్తిగా విఫలమయ్యాయి. సో ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. చూద్దాం, మళ్ళీ ఆయన ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు కలుద్దాం. నమస్తే.